నాగర్ కర్నూల్ జిల్లాలో ఎమ్మెల్సీ ఉప ఎన్నిక పోలింగ్ గురువారం ప్రశాంతంగా ముగిసింది. నాగర్ కర్నూల్ జిల్లా పరిధిలోని నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాలలో కలిపి 319 మంది అర్హులైన, అంటే ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటింగ్ కోసం అర్హులైన 319 మందిలో 318 మంది తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. అంటే 99.69 శాతంగా ఓట్లు పోలయ్యాయి. కొల్లాపూర్ నియోజకవర్గ కేంద్రంలో ఏర్పాటు చేసిన పోలింగ్ కేంద్రంలో మంత్రి జూపల్లి కృష్ణారావు, నాగర్ కర్నూలులో ఏర్పాటు చేసిన పోలింగ్ కేంద్రంలో MP Ramulu, ఎమ్మెల్సీ Kuchukulla Damodar Reddy, MLA doctor Rajesh రెడ్లు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ సందర్భంగా భారీగా క్రాస్ ఓటింగ్ జరిగినట్లు జరుగుతున్న పరిణామాలు స్పష్టం చేస్తున్నాయి. ఎందుకంటే గతంలో బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఈ ప్రస్తుత ఎంపీటీసీలు కానీ, మున్సిపల్ కౌన్సిలర్లు కానీ, ఇతర ప్రజాప్రతినిధులు ఎంపికయ్యారు. వారంతా అత్యధిక శాతం బీఆర్ఎస్కి చెందిన వాళ్ళే. తాజా రాజకీయ నేపథ్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చాలామంది ఈ ప్రజాప్రతినిధులు పార్టీ మారారు. అంటే కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ను వీడి కాంగ్రెస్ పార్టీలో చేరారు. కొంతమంది నేరుగా పార్టీలో చేరగా, మరికొంతమంది లోపాయికారిగా కాంగ్రెస్ పార్టీతో ఒప్పందం కుదుర్చుకొని క్రాస్ ఓటింగ్ జరిగినట్లు జరుగుతున్న పరిణామాలు స్పష్టం చేస్తున్నాయి. ఎమ్మెల్సీ ఎన్నిక పోలింగ్కు ముందు, అంటే గత వారం రోజుల క్రితం అటు కాంగ్రెస్ కానీ ఇటు బీఆర్ఎస్ ఓటర్లనంతా క్యాంపు రాజకీయాలకు పరిమితం చేసిండ్రు. వీరందరినీ కూడా గోవా తీసుకొని పోయిండ్రు. గోవాలో రిసార్ట్లో ఉంచి పోలింగ్ గురువారం జరిగితే బుధవారం రోజు సాయంత్రం హైదరాబాద్కు తీసుకొచ్చిండ్రు. అక్కడ కూడా రిసార్ట్లో ఉంచి గురువారం ఉదయం పోలింగ్ వేళకు వీళ్ళందరినీ కూడా నేరుగా పోలింగ్ కేంద్రాలకు తీసుకొచ్చి ఓటింగ్ చేయించడం జరిగింది. క్యాంపు రాజకీయాలు, విందులు, వినోదాల మధ్య ఈ ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ ప్రశాంతంగా ముగిసింది. ఇక క్రాస్ ఓటింగ్ ఏ మేరకు జరిగింది, ఎవరి జాతకాల్ని ఎలా మార్చబోతుంది, అసలు మెజారిటీ ఉన్నటువంటి బీఆర్ఎస్ అభ్యర్థి గెలుస్తాడా లేదా క్రాస్ ఓటింగ్తో అధికార పార్టీ, అంటే ప్రస్తుత అధికార పార్టీకి మేలు జరుగుతుందా అన్నది మరికొద్ది రోజుల్లో తేలనుంది.